ఈ అన్నింటిలో ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిందా లేదా తెలుసుకోవడానికి అక్కడ చూడండి. సో ఇక్కడ చూస్తే బ్లూ కలర్ హార్డ్ గా ఉన్నట్టు, రెడ్ కలర్ ఏమో సాఫ్ట్ గా ఉన్నట్టు. సో ఈ ప్యాంక్రియాస్ అంతా ఇతను చెడిపోయింది ఇక్కడ. సో దాన్ని ఎలాస్టోగ్రఫీ, EUS elastography అంటే ఒకసారి చూడండి, ఈ యొక్క స్కోప్ తోటి, ఈ యొక్క పరికరాలు 3 స్టాక్స్ లాగా ఉన్నాయి. వీటితోటి ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు అనమాట. దాంతో ఎంత స్టిఫ్ ఉందో లేదో కనుక్కోవచ్చు. ఇతను ప్యాంక్రియాస్ ఇటు పక్క మొత్తం అంతా అదో రకమైన కాల్తో తొక్కేసిన దాన్ని లెక్క ఉన్నది. దాన్ని మెజర్ చేయడానికి ఇతను మోర్ దెన్ 50% మొత్తం పాడైపోయి ఉన్నది అక్కడ. సో దాన్ని తెలుసుకోవడానికి ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు. సో దీంట్లో మీకు ఎండాస్కోపీ కూడా పెడతాను. దీంట్లో ఎండాస్కోపీ ఉంది, తర్వాత అటుపక్క ఇది కూడా వస్తుంది. దాని గురించి ఒక ఎండాస్కోపీ ప్లస్ అల్ట్రాసౌండ్ ప్లస్ మీకు లోపల ఉన్న ప్రాబ్లమ్స్. సిటీ స్కాన్ కంటే చాలా లేటెస్ట్ టెక్నాలజీ, ఎంఆర్ఐ కంటే ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ. స్పెసిఫికల్లీ ఎర్లీగా ఉన్న ప్యాంక్రియాస్ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, గాల్ బ్లాడర్ ఇష్యూస్ కానీ అన్ని కనుక్కోవడానికి లేటెస్ట్ పద్ధతి ఎలాస్టోగ్రఫీ అంటారు దీన్ని, EUS elastography. Thank you.